వీడియో ఛానళ్ళల్లో చెప్తారు కదా, మన ఏమి వాళ్ళు ఏమేమి కొనుక్కున్నారు అని చెప్పేసి, నువ్వు వాళ్ళని ఇమిటేట్ చేసి చూపి నువ్వు నాకు. ఓకే, చెప్పు చెప్పు. Hi friends.
Hi friends, welcome to the Raj. మా మమ్మీ నాకు ఏం కొనిచ్చిన మీకు చూపిస్తాం. Let's go.
Okay.
ఇది చికెన్ కోకి, చాలా బాగుంది కదా.
ఓహో, అవును ఫ్రెండ్స్.
ఇది అన్నం వేసుకోకి పెతులో.
అవునా, ఇవన్నీ ఎవరు కొనిచ్చారు?
అవును, మా మమ్మీ.
మీ మమ్మీనా? ఓకే.
ఇది ఇంకా చారేసుకోకి
ఇంకేం కొనిచ్చింది? చారు వేసుకోవడానికి కొనిచ్చిందా? ఓకే. ఇంకా?
బోర్డు కొనిచ్చింది మా మమ్మీ. ఎంత బాగుందో చూడండి.
అవునా, వాళ్ళు ఇలాగే అంటారా రా యూట్యూబ్లో? ఇట్లనే అంటారా? ఓకే ఓకే. ఇంకేం కొనిచ్చింది?
ఇంకా ఇంకా మమ్మీ టిఫిన్ బాక్స్ కొనిచ్చింది, రెండు వచ్చింది.
టిఫిన్ బాక్స్ కొనిచ్చిందా?
చూడు ఎంత బాగుందో.
అవునా,
ఇలా కారం పెట్టుకోవాలి ఈ కారం.
అవునా. ఇంకేం కొనిచ్చింది?
ఇంకా వాళ్ళు ఇంకా టిఫిన్ బాక్స్ కొనిచ్చింది,
టిఫిన్ బాక్స్ ఇంకోట టూ కొనిచ్చిందా?
టూ కొనిచ్చింది.
ఓకే, పెట్టు, అక్కడ పెట్టు.
చూడు ఎక్కడ ఎలా బాగుందో.
అవునా, ఓకే. ఇంకా?
ఇంకా మా మమ్మీ పేతులు కొనిచ్చింది, పేతులు.
అవునా
ఇంకా రెండు కొనిచ్చింది.
అవునా
ఇంకో ఇంకో పేతులు ఎంత బాగున్నాయో చూడు, ఎంత ఎంత పేతులు బాగున్నాయో చూపిలా.
అవునా, అక్కడ పెట్టేసే మరి చూపించు. ఓకే.
చూడండి.
ఇంకా ఫాస్ట్గా చూపించు.
ఇంకో మర్చిదారి బింద,
బిందె కూడా కొనిచ్చిందా? గుడ్ గుడ్, అక్కడ పెట్టు.
బకెట్
ఆహా, ఓకే, అక్కడ పెట్టు.
బకెట్. ఏ వాళ్ళ అన్నకే దీని పెట్ట
ఓకే ఓకే, సారీ, యూట్యూబ్లో ఇలా ఉండవు కదా. ఇంకా?
చూడు.
ఓకే, కడాయి పెట్టు.
సరే
మాట్లాడవా? చెప్పవా?
ఫ్రెండ్స్, ఇంగో ఇంగో ఇది ఎంత బాగుందో చూడు, చూడుకు.
చుడుకు చుడుకు కాదమ్మా, సరాతం.
చేరత్తం ఎంత బాగుందో చూడు.
ఓకే, ఇంకా?
ఇంకనా ఇంకా చెప్ ఆ పూరి వేసుకోకి
ఓకే, అది కూడా అక్కడ పెట్టేసేయ్. అయిపోయిందా?
చెప్పండి.
మరి వాళ్ళ ఛానల్ చూసినందుకు వాళ్ళు ఏదో చెప్తారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి, నువ్వు చెప్పవా? సబ్
షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
లైక్ చేయండి, ఆ, ఆ, బెల్లు నొక్కమని చెప్పవా?
బెల్ నొక్కండి.
అదే కదా వాళ్ళు చెప్పేది, అవును కదా? బాయ్ చెప్పవా మరి?
బాయ్.